Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
ఎక్కడైనా సరే సమస్య తీవ్రత అనేది అధికమైనప్పుడే ఉద్యమకారులు బయటకు వస్తుంటారు. తూతు మంత్రంగా వస్తున్నారు, పంపుతున్న ప్రెజర్ కొడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. మా తల్లి భూమాత కూడా ఈ కాలుష్యం కోరల్లో చిక్కుకొని తల్లడిల్లుతుంది. ప్రాణవాయువును అందించే వాయువు కూడా కాలుష్యం కోరల్లో చిక్కుకొని బిక్కు బిక్కుమంటూ మౌన రోదన చేస్తుంది. నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఎక్కడైనా సరే సమస్య తీవ్రత అనేది అధికమైనప్పుడే ఉద్యమకారులు బయటకు వస్తుంటారు. ఎక్కడైనా సరే సమస్య వల్ల ఇబ్బంది పడుతున్న వారే రచయితలుగా మారుతూ ఉంటారు. చాలా మంది కూడా అంటే వారి బాధ, వారి ఆవేదన అంతా కూడా బయటకు వెళ్ళగక్కుతుంటారు, రచయితలుగా మారుతూ ఉంటారు. సమస్య ఒక్కరికి ఇద్దరికి వస్తే అది వారి వ్యక్తిగత సమస్య. అదే ఈ సమస్య ఊరు మొత్తం వచ్చిందంటే అది ప్రజా సమస్య. సో ఇది అంతా కూడా ప్రజా సమస్య కాబట్టి డంప్ యార్డ్ పైన ఇక్కడ ఉన్నటువంటి బాధితులతో కలిసి పోరాటం చేస్తుంది మొదటి నుండి, డే వన్ నుండి కూడా Suman TV. So Suman T V చెప్పడం జరిగింది, ఈ డంప్ యార్డ్ ఇక్కడ నుంచి వెళ్ళి తరలించడమా లేదా దీనికి శాశ్వత పరిష్కారం చేసే విషయంలో ఇక్కడ ఉన్నటువంటి బాధితులతో కలిసి పోరాడుతుంది సుమన్ టీవీ కూడా. సో ప్రస్తుతం నేను కరీంనగర్లోని డంప్ యార్డ్ వద్ద ఉన్నాను. ఇక్కడ నిత్యం ఈ డంప్ యార్డ్ పొగ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మనం గత ఇరవై రోజులను కూడా నాన్ స్టాప్ కవరేజ్ చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విజువల్స్ అంతా కూడా సేమ్ అదే సిచ్యువేషన్ ఇక్కడ ఎదురైంది. గత కొన్ని రోజులుగా కూడా ఈ డంప్ యార్డ్ పొగ అనేది నిత్యం వెలువడుతూ ఇక్కడ నుండి వచ్చే పొగ అంతా కూడా సిటీ మొత్తం వ్యాప్తి చెందుతుంది. దానివల్ల చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. అటు డంప్ యార్డ్ బాధితులు, అదేవిధంగా Suman T V non stop coverage వల్ల మున్సిపల్ కమిషనర్ స్పందించడం జరిగింది. ఇటీవల ఆ ఇక్కడికి వచ్చి సందర్శించడం జరిగింది కూడా, పర్యవేక్షణ వచ్చి చూసి వెళ్ళడం జరిగింది మున్సిపల్ కమిషనర్. సో అందరూ కూడా కమిషనర్ రావడంతో దీనికి ఇక్కడ ముగింపు పడిపోయింది. మాకు ఈ డంప్ యార్డ్ సమస్య అనేది చరమగీతం ఇది పాడబోతుంది. సో మేము ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ప్రజలందరం కూడా చాలా సుఖంగా జీవించవచ్చు, ఎలాంటి వాయు కాలుష్యం లేకుండా చాలా ఆ, హాయిగా ఉండొచ్చు అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఆ కమిషనర్ మేడం వచ్చిన తర్వాత కమిషనర్ మేడం వచ్చిన తర్వాత ఇప్పటికి ఒక వారం రోజులు కావస్తుంది, అయినా ఇప్పటికి కూడా దానిపైన ఎలాంటి రియాక్షన్ రాలేదు. ఆ, మరి వాళ్ళ లోపల అధికారులు ఏమైనా డిస్కషన్ చేసుకుంటున్నారా అనే విషయం తెలియదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికైతే ఎలాంటి హామీ అయితే ఇవ్- ఇవ్వలేదు అధికారులు. ఇది మాత్రం ఈ ఏదైతే పొగ ఉందో వెలువడుతుందో ఆ పొగ నుండి మాత్రం విముక్తి అయితే కలగలేదు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. డే వన్ నుండి కూడా సుమన్ టీవీ పోరాటం చేస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి బాధితుల పక్షాన నిలుస్తుంది. ఆ మిషన్ ఏదైతుందో దీన్ని రీసైక్లింగ్ చేయాలని చెప్పేసి చాలా మంది ఆ అనడం జరుగుతుంది. కానీ ఎలాంటి రీసైక్లింగ్ లేదు. ఇక్కడ వచ్చినప్పుడు చాలా మంది కూడా దీన్ని పంపుతో కొట్టడం జరుగుతుంది. ఆ పంపుతో కొట్టినంత సేపు మాత్రమే అమలు ఉంటుంది. మళ్ళీ యథావిధిగా వెళ్ళిపోతున్నారు, మళ్ళీ యథావిధిగా పొగ అనేది రావడం జరుగుతుంది. సో దీనికి పరిష్కార మార్గం చూపేది ఎప్పుడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు విముక్తి కలిగేది ఎప్పుడు అనేది మాత్రం ఇంకా ప్రశ్నార్థకంగా మిగిలే ఉంది. సో డంప్ యార్డ్ కో హటావో కరీంనగర్ కో బచావో అన్న నినాదాన్ని ప్రజలు ఉధృతం చేస్తున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు. అటు చిన్న పెద్ద మహిళలు ఎవరైతేనేమి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, అధికారుల ఇంటి ముందు నిల్చుంటున్నారు వెళ్ళి మాకు ఈ సమస్యను తొలగించని చెప్పేసి. దీనివల్ల మాకు ఎయిర్ పొల్యూషన్ అంతతో పాటు చిన్నపిల్లలు, అటు గర్భిణీ స్త్రీలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఆస్తమా పేషెంట్లు కావచ్చు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, శ్వాసకు సంబంధించిన వ్యాధులు, లంగ్ క్యాన్సర్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. అయినా ఎందుకు కనికరించట్లేదు మా పైన అనేది ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ప్రజల ఆవేదన, చాలా మంది ప్రజల బాధ. ఇంత చేసినప్పుడు కూడా దీని మీద ఎందుకు రియాక్షన్ అనేది రావట్లేదు అనేది ఇప్పటికి ఇంకా ప్రశ్నార్థకంగా మారింది. మీరు చూసుకోండి, ఇంకా ట్వంటీ డేస్ అయిపోయింది, ఇంకా ఎలా వస్తున్న పొగ అదే రావడం జరుగుతుంది. తూతు మంత్రంగా వస్తున్నారు, పంపుతున్న ప్రెషర్ కొడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. సో మరి ఇది ఎలా ఎన్ని రోజులు ఇంకా ఇది ఇలా ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుంది? ఇందాక నేనైతే ఏదైతే చెప్పానో సమస్యతో బాధపడిన వాడే కవిగా రచయితగా బయటకు వస్తారని చెప్పేసి, సమస్యతో ఇబ్బంది పడుతున్న వారే ఉద్యమకారులా మారుతారని చెప్పేసి. సో ఈ డంప్ యార్డ్తో ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు చాలా మంది కూడా ఉద్యమకారులు అయ్యారు, ఉద్యమంతో రోడ్డెక్కిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా వారు బాధ పడుతున్నటువంటి ఈ మనోవేదనతో చాలా మంది డంప్ యార్డ్ బాధితులు కూడా కవులు రచయితలుగా ఈ బాధనంతా కూడా ఆ, బయటికి చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. ఏదైతే ఇందాక నేను చెప్పినట్టు సమస్యతో బాధపడుతున్న వారే ఇలా బయటికి వస్తుంటారని చెప్పాను కదా. సో వారు మనోవేదన ఏమని చెప్పారంటే, చాలా మంది కూడా ఇక్కడ డంప్ యార్డ్ బాధితులు అందరూ కూడా జన్మనిచ్చిన అమ్మ, భూమాత, గాలి, నీరు, ఆకాశం మరియు అగ్ని కాలుష్యంతో కన్నీరు పెడుతున్నాయి మిత్రమా.
మనిషి జననం నుండి మరణం వరకు ప్రాణం పోసుకోవడం కేవలం వాయువుతోనే. అమ్మ కడుపులో ఉండగా ఎలాంటి వాయువునైనా శిశువుకు ఆక్సిజన్తో నిండిన వాయువు మాత్రమే గర్భంలో ఉన్న శిశువుకు అందిస్తుంది. అది ప్రాణవాయువుగా మారుతుంది. తన రక్తాన్ని పాలగా మార్చి ఆ ప్రాణాన్ని నిలబెట్టడానికి శక్తిని ఇస్తుంది. కమ్మనైన అమ్మ ప్రేమ స్వచ్ఛమైన మనసుతో కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నత స్థాయికి తీసుకువచ్చేందుకు ఎంతో కృషి చేస్తుంది జన్మించిన తల్లి. అలాంటి ప్రేమ కలిగిన తల్లి కాలుష్యం కోరల్లో చిక్కుకున్న తన బిడ్డల ప్రాణాలను కాపాడడానికి ఎన్నో రకాల ప్రయత్నం చేస్తుంది, వ్యయ ప్రయాసాలకు గురవుతుంది. మన దేహం పంచేంద్రియాలు పంచభూతాలతో నిర్మితమైంది. మన తల్లి భూమాత కూడా ఈ కాలుష్యం కోరల్లో చిక్కుకొని తల్లడిల్లుతుంది. ప్రాణవాయువును అందించే వాయువు కూడా కాలుష్యం కోరల్లో చిక్కుకొని బిక్కు బిక్కుమంటూ మౌన రోదన చేస్తుంది. మనిషి ప్రాణశక్తిని నిలబెట్టుకునేందుకు డెబ్బై శాతం పైగా మన దేహంలో ఉన్న నీరు, భూగర్భం నుండి వచ్చే జలం కాలుష్యం కోరల్లో చిక్కుకుంది. ప్రాణకోటికి శక్తినిచ్చే జలం కూడా తల్లడిల్లిపోతుంది. కాలుష్యంతో భూమిపై చెలరేగే కాలుష్యం వలన ఆకాశం కూడా వేడికి ఓజోన్ పొర కరిగే స్థాయికి చేరుకొని అల్ట్రా రేస్ కిరణాలు ప్రత్యక్షంగా సూర్యుని నుండి పడుతున్నాయి. గతంలో స్వచ్ఛమైన అగ్నిని యాగాలకు, హోమాలకు మరియు యజ్ఞాలకు చెడును దహించే విధంగా ఉపయోగించేవారు. అదే అగ్నితో ఈరోజు వ్యర్థాలను చెదారం మరియు డంప్ యార్డు తగలబెట్టేందుకు అగ్నిని వాడుతున్న పరిస్థితి ఏర్పడింది. అగ్ని కాలుష్యంచే పొగ రూపంలో ఓ టూ నుండి ఓ త్రీగా మారుతుంది. ఏదైతే మనం ఆక్సిజన్ తీసుకుంటామో ఓ టూ, అది ప్రస్తుతం ఓ త్రీగా మారుతుందని చెప్పేసి వారి బాధ ఆవేదనను కూడా అంటే ఒక రచయిత, ఒక కవిలాగా, అంటే సమస్యతో ఇబ్బంది పడుతున్న వారే ఒక వారి నుండి ఒక కవి, ఒక రచయిత పుడతా అంటారు కదా. సో ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరూ కూడా అట్లాంటి ఉద్యమకారులై ఆ, గర్జిస్తున్నారు. అలా కవులు రచయితలుగా వారి కళానికి పరిచెప్తున్న పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం మన ప్రాణవాయువుగా పీల్చుకునే గాలి మన ప్రాణాలను హరించే స్థాయికి చేరింది. కావున ఇప్పటికైనా మనం అందరం భవిష్యత్తు తరాలకు మంచి స్వచ్ఛమైన గాలిని, పర్యావరణాన్ని అందించడానికి మనం వంతు కృషి చేయడానికి ఐక్యం కావాలి. మన అందరి లక్ష్యం ఒకటే, డంప్ యార్డ్కో హటావో కరీంనగర్కో బచావో అనే నినాదంతో ముందుకు వెళ్ళి లక్ష్యాన్ని సాధించాలి. సో చూశారు కదా, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది డంప్ యార్డ్ బాధితులు తమ బాధ ఆవే తమ బాధ ఆవేదనను ఆవేశంతో రాసుకున్నటువంటి మాటలన్నీ కూడా. పొగ ఇక్కడికి వస్తే వెనకాల చూస్తే మాత్రం మనకి ఎలాంటి అక్కడ సైడ్ ఏముందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా అక్కడ స్టేట్ ఎదురుగా చూసుకుంటే అక్కడ ఎంత దారుణంగా వెలువడుతుంది. మనం ఒక ఇక్కడ ఒక ఊటీలో ఉన్నట్టుగా ఒక మంచు లాగా తలపించేలా ఉంది డంప్ యార్డ్ పొగంతా కూడా. అదే చూడండి ఎంత దారుణంగా ఎంత స్వేచ్ఛగా అది తగలబడుతూ ఆ గాలిలో కలిసిపోతుందో. ఆ గాలిలో కలిసిపోతూ ఎన్నో ఎంతో మంది ప్రాణాలను గాలిలో కల్పిస్తుంది డంప్ యార్డ్ పొగ. సో ఒక్క డంప్ యార్డ్ ఒక్క డంప్ యార్డ్ వంద రోగాలకు కారణం అవుతుంది. సో ఈ డంప్ యార్డ్ వల్ల ముఖ్యంగా ప్రజలు ఎలాంటి సమస్యలకు ఇబ్బంది పడతారో, ఎలాంటి సమస్యలు వాళ్ళకి వస్తాయో సో చూద్దాం. దీనివల్ల శ్వాసకోశ వ్యాధులు, శ్వాస సంబంధిత సమస్యలు, కళ్ళ మంటలు, గొంతు నొప్పి, ఊపిరితిత్తుల సమస్యలు, లంగ్ క్యాన్సర్, బీపీ, మతిమరుపు, మైగ్రేన్ సమస్యలు, చిన్నపిల్లల్లో చిరాకు చికాకు సమస్యలు, గుండె సంబంధిత వ్యాధులు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ కలుషితమైన గాలి పీల్చడం వల్ల స్త్రీలలో కడుపులోని శిశు ఎదుగుదల లోపం కారణం, గర్భం నిలవకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అవ్వడం మొదలగు తీవ్ర అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో ప్రజలు కాస్తో కూస్తో కూడబెట్టుకున్న డబ్బులను కూడా ఆరోగ్య ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టడం. సో అంటే ఒక పుట్టే శిశువు కూడా తన తల్లి గర్భం నుండి పుట్టే శిశువు కూడా కలుషితమైన గాలి పీల్చుకుంటూ పుట్టు పుడుతున్నాడు. తన గర్భంలో పెరుగుతున్న పెరుగుతున్నటువంటి శిశువు కూడా కలుషితమైన గాలే పీల్చుకుంటున్న సందర్భం నెలకొంది ఈ డంప్ యార్డ్ వల్ల. ఇప్పుడు ఏదైతే నేను చదివానో ఎన్ని రోగాలు వస్తున్నాయి, ఇన్ని రోగాలు ఈ డంప్ యార్డ్ పొగ వల్ల వస్తున్నాయా? ఈ డంప్ యార్డ్ పైన దశాబ్దాలుగా పట్టించుకొని నాయకుల వల్ల ప్రజలు ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది అది మీకే వదిలేస్తున్నా. ఇప్పటికైనా నాయకులు కావచ్చు, అధికారులు కళ్ళు తెరిచి తూతూ మంత్రంగా కాకుండా డంప్ యార్డ్కు శాశ్వత పరిష్కారం చూపే దిశగా అడుగులు వేయాలని చెప్పేసి సుమన్ టీవీ కోరుతుంది. సో ఏదైతే డంప్ యార్డ్ ప్రజలందరూ కూడా ఒక జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ జేఏసీ ఏర్పాటు చేసుకుని వారందరూ నిత్యం కూడా ఈ డంప్ యార్డ్ పైన పోరాడుతున్నారు. ఇందులో సుమన్ టీవీ కూడా ఒక భాగస్వామ్యం అవుతుంది. దీనిపైన మన గతంలో నాన్ స్టాప్ కవరేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అటు ప్రజా సమస్యలు తెలుసుకున్నాము, డంప్ యార్డ్ లోపలికి వచ్చి కూడా ఇక్కడ ఉన్నటువంటి దీని ఈ దృశ్యాలన్నీ కూడా, ఈ దుర్గంధం కూడా చూపెట్టడం జరిగింది. సుమన్ టీవీ కూడా భాగస్వామ్యం అవుతుంది ఈ పోరాటంలో. శాశ్వత పరిష్కారం వేసేంత వరకు కూడా బాధితుల పక్షాన నిల్చుంటుంది సుమన్ టీవీ. సో ఇప్పటికైనా దీనిపైన ఒక సొల్యూషన్ చూపించి దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూపాలని చెప్పేసి కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్తో Anil, Suman TV, Karimnagar dump yard నుండి.